ఆపలే ఏమి?
నేను పాపకు వర్షానికి డైలాగ్ వేస్తామని.
కొత్త అల్లుడు వచ్చాడని అమ్మ నీకు పెట్టింది అమ్మమ్మ. అమ్మమ్మ ఫ్యాన్ ఇది.
సంజయ్ వేడా?
పోయి వర్ష పోసియా.
సంజయ్ పిలుపు.
మామ. బాబాయ్ తిని బాబాయ్ అంటే.
అంత ఎవరు తింటారమ్మా?
ఏమో మా.
సంజయ్ బాబు తిను.
వద్దులే, కావాలంటే వేసుకుంటాంలే.
గోంగూర పచ్చడి వేస్తా.
ఎయ్. ఒక్కరు ఉండు.
పిలు.
నాకు వద్దు. ఎందుకంటే తిడతాడు నిద్రపోయేటప్పుడు. నిద్రే మీరు.
నువ్వు లేపారా వస్తాడా?
జస్వంత్ తినలా?
పిలుస్తున్నాడు చెప్పు.
వర్ష పిలు.
ఏడ్రా ఇంకా?
కంచం.
ఏమొస్తాడా?
అమ్మమ్మ తయారు చేసింది ఇద్దరికి.
ఎక్కి ఆటో ఎవరు నడిచి వస్తున్నావా?
బాబాయ్ పో బాబాయ్.
తీసేసాడా?
మరి తెచ్చాడా? పట్టుకో. తెచ్చా?
అక్క, ఇయ్యక నాకు కొంచెం. అయ్యో, ఇప్పుడు కాదులే మళ్ళీ.
మోయిరా.
అందరికి తీస్తా కింద వీడా? పైకి ఎత్తి.
అందరు పడుతుంది మా అందరికి మా.
రోజు తీసుకున్నారు.
రాజేశ్వరి.
అదిగో ఢిల్లీ తెచ్చేసాడు.
తినేసారా?
తినబాకే.
కూర్చో, అన్నం తింటూ.
బొండం బాయ్ బాయ్.
ఆహా, వద్దు.
అర్థం కత్తిరేసి అమ్మ
రా బాబే.
బెట్టి కాలు
కిరణా, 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 ఎవరికి మే? ఎవరికి చేస్తున్నావా? ఎవరు చేసిన ఫోనా? మే మే ఇట్రా, ఫోటో ఎత్తు, ఫోటో ఎత్తా.
నువ్వు లేరా?
గమ్మునట్రా.
అక్కడ వెనక వేసింది. ఆకలి.
రెండు చేస్తున్నా. ఏ కదిలి బాగంట.
ఆపే పాప.
ఉండి కాసేపు తినేదాకా ఆగిపో. మా దీని వరకు తింటా ప్లే అవుతూనే ఉంటది.
ఒరే మదన, ఒరే నీళ్ళు పట్టు చెప్పు చిన్నయ్య.
ఏ, అన్నించి లేపేరా.
అడుగు బైకమ్మ, అడుగు ఫ్రెండ్. నాన్న నాన్న, అడిగే ఊరికి వెళ్తాను ట్రైన్. ఫ్రెండ్ ఫోన్ చేసాడు, ఊరికి వెళ్తుండే.
ఏం చేయమంటావు నన్ను?
తెచ్చి సంజీవా.
కట్ట వేసాడా?
ఏందే? ఇచ్చి ఇల్లు తింటా నేనా?
రా సంజు,
ఏంది మాట అంటే? అసలు ఈ పక్క
వెళ్ళు లోపలికి. నీళ్ళు పడుతుంది అన్న, నీళ్ళు పడుతుంది
మే నా కంచం ఉందా?
ఎంత పెద్ద మాటలు అంటాడా? నా జల్లు అంటే పడుతుందంట.
అటు దొరుకు సంజు, వీడియో.
ఏమేమి మత్తుకొని ఉండారేమో వాళ్ళ.
ఎంతో ముఖ్యం అంటావు, నీ ఈడో ముఖ్యం అంటావు, అది చెప్పు లేదు.
ఈడే ముఖ్యం అనాలి.
ఛీ, ఛీ, నేను ఇంక తిన్ను.
ఒరే ఏంది మా?
ఆఫ్ చేయి.
అన్నం అన్నం ఉంది సంజు.
ఏమండి? మీరు కూడా 10 ఇచ్చినాక పని అంటే మనం అందరం తింటాం. అల్లుడు, మనము, పాప. ఒరే, ఒరే, ఇటు ఫ్రిడ్జ్లో పెట్టుకో.
నేను ఫస్ట్ చెప్పా, అందరూ వచ్చే కూర్చుని తింటా, అందరూ పెట్టుకొని అన్నా.
నేను నువ్వు కూడా ఉంటావు అనుకున్నా లలిత. మోవి సంజు పెట్టురా.
ఆడవాళ్ళందరూ పక్కన, మగవాళ్ళందరూ పక్కన పెట్టుకొని తింటాం.
దాంట్లో వేసుకో.
ఎవరి పాటికి వాళ్ళు తినేస్తారు.
ఆపేలేమా వీడియో ఆపే.
ఎర్రదే.
మధ్యలో ఆపేసి తెచ్చారా ఫోన్?
చూడు, ఎర్రది చెప్పు.
తెచ్చురా ఫోన్ వేసి తెచ్చుకొని వచ్చే.
మన ఆటో వేసుకొని నాయన ఆయిల్ పట్టించుకొని
అది పెదనాన్నకి ఆటో ఇచ్చేస్తే
పాటు మేము వస్తాం. దాంట్లో పరుపు వేసేసుకొని
మేము మా పాటికి మేము వెళ్ళిపోతాం.
నువ్వు సీటు కూడా చెప్పాలి అట్లా లాగి పెట్టావు. నా గిన్నెలోనే.
కొంచెం పెరుగు పులుసు అన్ని టేస్ట్ చేసేసాం.
ఏమన్నా కానీ
ఆ.
ఆ మాట అనబాకు.
అబ్బా.
తెచ్చుతారా?
పిలు పిలు డాడీ అను.
3 అయిందేమో చూడయ్యా టైమా?
ఏడాదిమా?
రెండేనా?
డాడీ అను.
నీకేమమ్మా పుట్టావా?
ఓడే జుట్టాడే రెండేళ్ళ మూడేళ్ళ మూడేళ్ళ
ఏ నీట్గా వచ్చినట్టుందా?
లే లే లేదుదా.
పాపకు నీళ్ళు బయలుదేరుతాం
తిన్నా రెండేనంటలే.
తినేసానింది.
ఒక గంటే కదా ఉండేదా?
డాడీ నవ్వు డాడీ అనరా.
ఆపేలేమా?
టెంపో కనీసం నీకు
ఆపేసి.
వచ్చేసాను ఆ ఇందుకూరుపేట వాడు పెట్టి పెట్టి.
అయ్యా ఒక రోజుకి, ఒక రోజు ఒక పూటకి. చూడండి ఎంత బాగుందో లొకేషన్ అయితే, సూపర్ ఉంది కదా. ఏం చేసుకుంటా?
ఏముందమ్మా?
ఎట్టపోయావా? నేను నిన్ను ఎతకుతున్నాను రా.
ఇదో ఇల్లు పొద్దునమా.
పాపలు చూస్తూరా? ఈ వాళ్ళేనంటలా జిట్టోడు సంజు లోపల. ఇది అంతకు ముందు కోళ్ళకని వేసి పెట్టినారనమాట ఈ రూము. ఇది కోళ్ళకి రూమ్ అనమాట. తలుపు వేసి ఇట్లా ఉన్నారు, ఇట్లా రేకులు పెట్టి వేసేసారనమాట. ఈ మా చెల్లెలు కుక్క పిల్లలు అన్నమాట. ఎన్ని ఇంకా ఉండాలి? రెండే ఉండాయా? ఇచ్చేసారా ఏందే వర్ష? రెండే ఉన్నాయి కుక్క పిల్లలా? రెండు ఇచ్చేసారా? భలే ఉంది వర్ష, బాగుంది. సరిపోద్దిలే, మీ అమ్మకి సెట్ అయిపోద్ది.
నేనంతా
భలే చేసేసారు. ఎవరయ్యా దీనికి ప్లానింగా?
మనమే.
మీరు మా లాస్ట్ మరిదంట చూడండి ఎంత బాగా చేశాడు.
ఓపెన్ చేసేసా, ఓపెన్ చేయలేదా?
ఏడా దాంట్లో వస్తువులు ఉన్నాయి మనయ్య.
కోళ్ళియా?
ఆ.
బాగుందిలే.
వాళ్ళు మా అన్నం వండుకునేదానికి పొరవ అన్ని ఇంట్లో పెట్టుకున్నాం.
మా రెండో చెల్లెళ్ళు ఇల్లు కట్టించుకుంటున్నారు. ఇంక బాడుగింట్లో ఉన్నారు. అది కొంచెం వాళ్ళు బాడుగోళ్ళు రిపేర్ చేయించుకోవాలంట, వాళ్ళు ఖాళీ చేయమన్నారు. ఇంక ఇక్కడ మా లాస్ట్ చెల్లెలు ఉంటే ఇక్కడ ఉంది వేసుకోండి అంటే రేకులు తెచ్చుకొని మా చెల్లెలు, రెండో చెల్లెలు, ఆహా ఫస్ట్ చెల్లెలు మోహన అమ్మాయి అయితే ఇక్కడ వేపించుకున్నది రేకులు అయితే. చూడండి ఎంత బాగా చేశారు అంటే వీళ్ళమ్మ జస్వంత్ వాళ్ళ అమ్మ, వర్ష వాళ్ళ అమ్మ అన్నమాట. అదిగో అమ్మాయే ఇక్కడ వేయించుకుంది. ఇది లాస్ట్ చెల్లి ఇల్లు అన్నమాట ఇదంతా. అక్కడ తీసుకొని ఉంది మా చెల్లెలు అయితే స్థలము. ఆడ అక్కడ ఇల్లు రేకుల ఇల్లు కనపడతా ఉంది కదా, రేకుల ఇల్లు అక్కడ అన్నమాట స్థలం తీసుకొని ఉంది ఈ చెల్లెలు, ఆడ కట్టించుకుంటుంది. కొన్ని రోజులైతే ఈడ ఉండేదానికి ఉంది. ఎన్ని రోజులు అయింది ఇదే? నిన్నే కదా కట్టిందే, నిన్నే కదా స్టార్ట్ చేసింది. భలే కట్టేశారు మూవీ, నాకు భలే నచ్చిందే. రాగానే ఆశ్చర్యపోయా.
ఒరే పావుళ్ళు చిరిగిన పావుళ్ళు అన్ని పెడతారు కదా, చూస్తారు ఎవరో ఒకరు మనల్ని. పురుగు పోతుంది.
ఏం కనపడవులేమో అవి. కనిపి
అంటే మన ఊళ్ళో
ఏం చెట్లు వెళ్తాయి? ఇదా సీతాఫలపు చెట్టు కదా లలిత? ఏం చెట్టు?
రాంపల్లి అంట.
రాంపల్లా.
అడుగు నాన్న, అడుగు నాన్న.
ఇది మాసుపత్రి చెట్టు, మాసుపత్రి అంటారు. ఇది పూలల్లో వేసుకొని కట్టుకుంటారు. మామిడి చెట్టు వేసింది. ఇది నల్లేరు. ఇదేమంటే తోమలపాకు చెట్టు. మన ఇంటికాడ ఉంటే లాగేసాను నేను. అంటే మనం ఇంటికాడ లేం కదా, పెద్ద చెట్టు అయిపోతుంది. వాళ్ళు రే రే, వాళ్ళు లలిత వాళ్ళు కుక్కుంది రే జున్ను.
చేయాలి. ఒరే, అరగంట మేము. తాత చూడు పని చేస్తున్నాడు. తాత నీ బట్టి
మా చెల్లి ఇదిగో ఈ లాస్ట్ చెల్లిది ఒక కుక్క ఉంది. ఈ అమ్మాయి రెండు కుక్కలు ఉన్నాయి ఇంట్లో. ఇది వీళ్ళు రెండు తెచ్చాము. మంది ఉండారమ్మా, 5 కుక్కలు ఉన్నాయా? అదిగో ఇది మా లాస్ట్ చెల్లెలు కుక్క అన్నమాట. ఇది ఈ రెండు మా ఫస్ట్ చెల్లెలు కుక్కలు అన్నమాట. ఏడ కరుసుకుంటాయో అని
ఆడే పెట్టేపు.
ఆ మంచం పైన కూర్చోబెట్టే పాప,
వాడు మన
ఈడ కూర్చోబెట్టే పాప, ఎక్కిచ్చయ్యా. వాడికి కూడా భయమే జున్నోడికి.
ఎక్కు ఎక్కు పోయి.
నేను వీటి గురించి నేను ఎక్కడికి రానంట, వీళ్ళేమో రా అంటారు. కట్టే పాప, దానికే కట్టేసి
టైట్గా వేసా, అయినా కానీ వాడిని పట్టుకోండి.
సాల్ట్ పాప అదే. అంతే.
అయినా కానీ కూర్చోండి. పాపకు పాలు
ఏయ్.
స్నూపీకి అంత వేసేయకూడదు, పొట్టిగా వేసేయాలా, మట్లో తిరుగుతుంది. రే కొట్టగా గమ్మండ్రా.
నువ్వు బాబా పాప, నువ్వు బాబాక.
పోయేప్పుడన్నా ఒక రాని తిని పాప.
తీసి పెట్టేసిన మీకు టిఫిన్లు.
ఆ, ఎంత తీసేదత్త నిన్ను కూడా యూట్యూబ్లో పెడతావు, యూట్యూబ్లో పెడతావు అత్త. నువ్వు కూడా ఉండాలి కదా మాకా.
ఫ్యాషన్ జల్లు వచ్చి ఇంకా ఒకటి.
తొగులు వేసుకుంటున్నాయి.
తలకేం పోసుకొని వచ్చావా?
ఆ, తలకు పోసుకొని వచ్చింది. ఉండలు ఉండలు ఉందయ్యా ఇంటికి మాక.
అవన్నీ తీసాడు పెట్టుకోమా, ఎవరు వస్తే వాళ్ళకి పెట్టురా.
అదే ఆడ
పెట్టేసేయండి, ఎవరు వస్తే వాళ్ళు చేస్తారు.
పండి మా పండి. మా స్నూపీ గిన్నె తాగేదానికి తినేదానికి తెచ్చుకున్నాం. మా స్నూపీది జున్నుది.
దీని మూత ఏది?
ఆహా, నడిపించుకొని వచ్చాం. అసలు ఉంచుకోదా పిల్ల.
అంటే ముసుగు తీసుకోకుండా వెళ్తాను మా.
ఉండు, ఉండు. అసలు ఉండలేదయ్యా. ఓడు ఇట్ట పరదా పట్టుకొని వచ్చాడు జస్వంత్. నాన్న వేలుకున్నాడు మా.
లోపల తీసుకోపోరా కృష్ణ.
ఇడ్లీమా. ఏడుంది లైట్?
ఎవరు వీళ్ళు?
నానా లేవా లేవా?
పొలం కూడా చేసుకొచ్చా?
ఆ, తీసుకొచ్చా నాన్న. ఇంక ఇంటికాడ అరస్తా ఉంటాయి ఇవి, అందుకని తీసుకొచ్చా. అదిగో చార్విని ఎత్తుకోవా? చార్విని ఎత్తుకో. వద్దు.
దిక్కు దిక్కు వచ్చి చేస్తా.
ఎత్తుకున్నా నా ఫోన్ ఫోటో తీసుకుంటానా? సొక్కా లాక్కో.
అంకుల్.
ఇటు చూడు నానా.
లేవా?
వాడు అంకుల్ సాయే చూస్తున్నాడు.
ఎత్తుకోలేదంట.
ఆ.
వస్తుందంట.
ఓయ్, ఏవా?
ఏడుస్తుంది.
వస్తా.
వస్తుందంట. ఏడ్చేస్తుంది. పెదాలు ఇరిసేస్తుంది.
మన అంగడి అండర్ పోతారా?
ఓయమ్మ నా తల్లి, ఓతుకే. పద పద, ఇంటికి వెళ్ళిపోదాం పద.
రా, మన అండర్ పోతారా?
సరే నాన్న, పోయేస్తామా?
భలే ఉందిరా నీ పాట, పాట.
రా, నడు.
ఓందా నా దొంగ రాచిందానా?
ఇదిగో, నన్ను తీసా, ఎవరా?
నువ్వు సరసురాలు కాదు నైనా. మీ అమ్మే మేలు మా, మీ అమ్మే మేలు. మాధవే, ఇగో టీయా.
అన్నొద్దు మా, కొంచెం మా.
పట్టు.
మా అమ్మ టీ ఇచ్చింది.
పాపలే, దీంట్లో తాగుతా.
అంకుల్.
ఇంకో గ్లాసులు ఇచ్చేదా?
అంకుల్.
అయ్యా, నువ్వు ఇందుకూరుపేట నుంచి వస్తల్లా మా అమ్మకి టీ తాగేదానికి?
దాని టీ, దాని ఎవరు? అత్తమ్మ టీయే వేరు.
మా, మా, ఈయన ఇందుకూరుపేట నుంచి వస్తలా మా నీ టీ తాగేదానికే?
అసలు అయితే మేమే కదా పేర్లు పెట్టేదా?
ఇంకా మామిడికాయతో చేసే కూరలు చాలా ఉన్నాయి. ఇక్స్ డబ్బా అది ఇవ్వదంట వాళ్ళకి, ఇవ్వదంట.
పో, రెండు డబ్బాలు ఇస్తా. రెండు డబ్బాలు తెచ్చేది కొత్తయా?
ఏమన్నా వదిలేసావా?
ఆ, వద్దు, వద్దు. నిన్ను కాదు. నిన్ను కాదు, నిన్ను కాదు.
ఇంకా అవి చూడుమా. అదిగో వస్తున్నాడు
మరి రాదు టీ తాగడా? ఈ పొద్దున్నే.
తాగడమా?
మంచి పని, చెడ్డ పని ఎందుకు కదా?
ఎత్తుకురా పో.
ఏందమ్మా?
జిల్లేడాకంటాలే.
అవి కాదు, ఉన్నాయి.
చాలా దూరం వెళ్తా, మేము దారిలో అయినా తీసుకుంటాంలే. జిల్లేడాకంట. ఏ ఒళ్ళనే పండేసుకో. తీసుకుంటాంలే, మేము తీసుకుంటాం.
Bye bye bye.
జుట్టా. ఇదిగో ఇక్కడ జుట్టు బాబాయ్.
Bye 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 bye. Varsha.
అమ్మ తెస్తుంది జిల్లేడాక.
బాయ్.
ఆయన ఏదో ఎత్తుకుంటున్నాడు.
అయినా బాయ్. ఓయ్.
బాబా, ఇదో జిల్లేడు.
నైనా.
మూడు దావులు ఒక్కొక్క
బాయ్.
బాయ్.
వాడేడు కిరణ్?
బాయ్ నాన్న. నాన్న బాయ్. పోయేస్తావా?
బాయ్ తాత.
బాయ్.
బాయ్ రా.
అంకుల్ తాత.
చాలు.
తాత.
అంకుల్.
తాత.
అంకుల్.
తాత.
Bye. Bye.
Bye.
Bye. Bye.
చూడు, ముద్దు పెట్టుకుంటున్నారు.
వేసాడు మాత్రం. లేదు.
మరి.
బాయ్.
బాయ్.
బాయ్ మనోజా. బాయ్. బాయ్. బాయ్.
వాళ్ళ దగ్గర ఉండట్లేదు మా.